Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన కోడని అయితే చూస్తున్నాం. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఒకసారి చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, గెట్టె గిట్లు అయితే అన్నీ మంచిగానే ఉన్నాయి. ఏం పేరన్నా?
షేక్ దస్తగిరి,
షేక్ దస్తగిరి. ఎక్కడ మంది?
నంద్యాల జిల్లా రుద్రవరం మండలం కుప్పనపల్లి గ్రామం.
ఎట్లా ఇది ఎద్దు బండ కోసం మెప్పిరా లేకుంటే గడానికేనా?
బండకి నాలుగు నాలుగు బళ్ళలు బాగా తోలింది.
తోలిందే? ఏడ తోలింది?
మా ఏరియా నంద్యాల జిల్లా పల్లెలలో తోలింది బందాలు.
మీరే మీరే తోలిరా రైతా మీరు బేరమా?
మేము రైతులే.
రైతేనా? మళ్ళీ ఏమైంది ఇంటి కొరకు అమ్ముతురు
ఎద్దుని జత తెచ్చుకోలేక అమ్ముకుంటున్నాం. లక్షలు చెప్తుంది,
జత? ఆహా, ఏం ధర చెప్పారు మళ్ళీ మీరు?
ఒకటి నలభై చెప్పినాం.
ఒక లక్ష నలభై వేలు చెప్పారు. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇట్లా ఏదైనా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయా దీని వీడియోలు చూడాలనుకుంటే?
యూట్యూబ్ ఛానల్ ఏం లేవు.
ఏం లేవా చూడాలనుకుంటే?
లోకల్ పందాలు అన్నీ సెంటర్ కోట్లు ఏమన్నా లోకల్ ఆడినాం.
లోకల్లా ఎన్ని పందాలకు ఉంటుంది కోడే?
పది పందాలు ఆడింటాం నాలుగు వందలు.
నాలుగు వందల. ఏడన్నా స్థానం వచ్చిందే?
నాలుగోది ఐదోది అట.
నాలుగోది ఐదో స్థానం వచ్చింది. కోడ నాలుగు వందలు అయితే ఉంది. ఫోన్ నెంబర్ ఆరు వందలు అయింది ఇప్పుడు చూపిస్తారా?
ఒక పండు ఊడలే మంచినా ఊరిగా.
అవునులే. బ్యాట్లు వేసినట్టు ఏంటో వీడియోలు ఉన్నాయి?
బ్యాటరీస్ ఏం లేవు నా video.
వీడియోలు అయితే ఏం లేవు. ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three zero three zero nine zero seven three zero.
Six three zero three zero nine zero seven three zero. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. గడెం పని అయితే ఏం చేయలే, ఓన్లీ బండ కోసం మీ పేరు మీరు.
గడెం ఎక్కువ చేసింది, రెండు దిక్కులు వెళ్తుంది.
రెండు దిక్కులో పోతుంది బండ,
బండకైనా కానీ ఏ వల్ల కానీ ఏ దానికైనా రెండు దిక్కులు పోతుంది.
రెండు దిక్కులో పోతుంది పని.
లెఫ్ట్ రైట్
గడెం
పక్కా గ్యారంటీ. ఏ పనైనా కానీ బండ కానీ గడెం కానీ.
ఎడమ గ్యారంటీ అని చెప్పు, బండ గ్యారంటీ అని చెప్పు.
బండకైనా గ్యారంటీ మళ్ళీ కట్టి చూపించా.
కట్టి చూపిస్తారు.
ఆరు వందల రాయేసి చూసుకోని ఇంటికాడికి వచ్చే.
ఎన్ని రౌండ్లు కొడతావు? ఆరు వందలు
ఎన్ని రోజులు దాని శక్తిని కూడా గుంజుతాయి, తప్పు చేయకుండా గుంజుతాయి చూసుకోవాలి. కానీ ఎన్ని రోజులు అంటే మేము చెప్తాం.
అవునులే. చూస్తున్నారు కదా, రాయికై రైతు అయితే గట్టిగానే మాట చెప్తున్నాడు.
కడతానంటావు కదా, ఎన్ని రౌండ్లు కొడతావు అని.
ఎవరైనా బండ పందాలు చూసే రైతులు ఉంటే పక్క ఈ కోడను బండ కట్టి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.